నమస్తే, నేను మీ సతీష్. ఏదైతే కేశినేని నాని తన ఎంపీ పదవికి రాజీనామా చేయబోతున్నట్లుగా ఆయన ఒక ప్రకటన చేయడం అయితే మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా చర్చనీయాంశంగా మారింది. నిజంగా మరి కేశినేని నాని రాజీనామా చేసినప్పుడు కేవలం ఎంపీ పదవికే చేస్తారా, తెలుగుదేశం పార్టీని కూడా వేడతారా అనేటువంటి చర్చలు పైన మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, ప్రధానంగా కేశినేని నాని వ్యవహారం చూస్తే గత కొంతకాలంగా ఆయన ఏదో కొంత అసంతృప్తిగా ఉన్నట్లుగాను, పార్టీకి సంబంధించి ఏదో వ్యవహారాలు జరుగుతున్నట్లుగా కొన్ని చర్చలు అయితే రాజకీయ వర్గాల్లో చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఆయన చేసినటువంటి ట్వీట్ తన ఎంపీ పదవికి రాజీనామా చేయబోతున్నట్లుగా ప్రకటించారు. మరి ఈ పరిణామాలు ఎలా ఉండేటువంటి అవకాశం ఉంది?
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
రాజకీయ పార్టీల్లో కొంతమంది నాయకులు ఉంటారు, వస్తారు, వెళ్తారు. ఇది చాలా సహజంగా జరుగుద్దండి. అంటే ఒకవేళ వచ్చే నాయకుడి వల్ల ఏమైనా పార్టీకి మేలు జరుగుద్దా, లేకపోతే వెళ్ళిపోయే నాయకుడి వల్ల పార్టీకి ఏమైనా నష్టం జరుగుద్దా, లేకపోతే ప్రజలకి ఏమైనా నష్టం జరుగుద్దా అనేటువంటిది ఆలోచిస్తారు. లేదా ఆ నిర్ణయం తీసుకున్న వాళ్ళు నష్టపోతారా అనేటువంటిది భవిష్యత్తులో తెలుస్తూ ఉంటుంది. ప్రస్తుతం కేశినేని నాని గారి ఇష్యూ బర్నింగ్. ఆయన నిన్న మొన్న ఒక తిరువూరులో చిన్న ఘర్షణ జరిగింది. తదనంతరం పార్టీ ఏం చెప్పింది, ఆ బాధ్యతలో కేశినేని శివనాథ్ గారికి అప్పచెప్పారు అక్కడ నాయకులకి, ఆ పార్టీ chandrababu naidu గారి సభకు సంబంధించి. కేశినేని నాని గారు నేను ఆ సభను బ్రహ్మాండంగా చేస్తాను అది ఇది అన్నాడు, కానీ ఆ బాధ్యత వేరే వాళ్ళకి అప్పచెప్పారు. కానీ అక్కడ జరిగిన ఘర్షణ వల్ల ఇది నిత్యం ఇలా కుంపట్లా రగలటం కంటే కూడా పార్టీ తీసుకున్న నిర్ణయం నేను మంచిదే అనుకుంటున్నాను. ఎటో ఒకటి తగ్గొట్టాలి. ఒక బృందం వెళ్ళి కేశినేని నాని గారికి మీరు ఈ విషయంలో కలవ చేసుకోకుండా అని ఏదో చెప్పినట్టు ఆయన ఇంకో రకంగా చెప్పాడు. అది కాదు, మేము అలా చెప్పలేదు, ఆయన ఏమీ అవమానించలేదు, కానీ ఎంతో కొంత ఆయనే మాట తూలేడు అనేటువంటి మాట వస్తుంది ఆ సందర్భం ఇప్పుడు. అయితే కేశినేని నాని గారు ఇప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, నిన్న ఒక పోస్ట్ పెట్టాడు ఆయన సోషల్ మీడియాలో, దాని ప్రకారం నేను పార్టీ అధినేత శిరసావహిస్తాను ఆదేశాలను అది ఇది అని చెప్పాడు. ఓకే, నెక్స్ట్ మళ్ళీ తెల్లారుజామున నేను తెల్లారుజామున పెడతాను, కావాలితే చూసుకోండి, నన్ను ఆత్మని ప్రశ్న లేకుండా చెప్తున్నాను. మళ్ళీ ఇంకో పోస్టు, లేకపోతే ఆయన మీడియా ముఖంగా బహిరంగంగా మాట్లాడింది ఏంటంటే, లోక్సభ స్పీకర్ అపాయింట్మెంట్ అడిగాను, ఢిల్లీ వెళ్ళి రాజీనామా చేసి ఎంపీ పదవికి, తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను, తర్వాత మా అభిమానులు, కార్యకర్తలు, ఆయన కూడా ఉన్నవాళ్ళు, కేశినేని ట్రావెల్స్ అభిమానులు, ఎంపీ కేశినేని నాని అభిమానులు, కేశినేని నాని అభిమానులు, ఇలా ఇంతమంది ఆయన చాలా అభిమానులు ఉన్నారు. వాళ్ళందరితో కూర్చుని వాళ్ళందరికీ ఏది నచ్చితే ఆ పని చేస్తాను, 4 రోడ్లు క్రాస్ రోడ్స్లో ఉన్నాం, ఏదో రోడ్లో ఏ దారి బాగుంటే ఆ దారిలో వెళ్తాను అని చెప్పేసి అన్నాడు ఆయన. ఒకవేళ వీళ్ళందరూ కూడా మీరు పాత దారే బాగుందండి అందులోనే వెళ్ళండి అంటే ఏమంటాడో చూడాలి. అంటే మళ్ళీ వీళ్ళందరూ కూడా టీడీపీలోనే ఉండండి బాబు, గెలిచి పార్టీ కదా, మళ్ళీ మీరు బాగా అభివృద్ధి చేయడానికి ఉంటుంది, మళ్ళీ ఓడిపోయే పార్టీలోకి ఎందుకు, పరువు పోయే పార్టీలోకి ఎందుకు, అరాచకం వైపు ఎందుకు అని చెప్పారనుకో, అప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. అయితే ఆయన ఒకటి ఎంపీ 2 సార్లు ఎంపీ అయ్యాడు ఆయన, ఇంకోసారి ఎంపీ అయినా అవ్వకపోయినా ఆయనకేం నష్టం లేదు. ఇప్పుడు ఆ మాటల్లోనే మాజీ ఎంపీ అంటారు, ఇంకోసారి అయినా అవ్వకపోయినా పెద్ద నాకేం లేదు అంటాడు. అలాగే అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు ఆయన టాటా ట్రస్ట్ ద్వారా అభివృద్ధి కార్యక్రమాలు చేయగలడు, భవిష్యత్తులో కూడా కొనసాగించగలడు అభివృద్ధి కార్యక్రమాలు. కాబట్టి ఆయనకి పెద్ద ఫరక్ ఏం లేదు. రాజకీయంగా ఎంపీ పదవి అనేటువంటి ఒక హోదాగా భావిస్తారు చాలామంది. చాలామందికి ఆశించినా కానీ దక్కనే అవకాశం అది. తెలుగుదేశం పార్టీ తోటి ఆయనకి ఏమున్నదో తెలియదు కానీ ఆయనతోటి మాత్రం తెలుగుదేశం పార్టీ చాలా ఇబ్బంది పడింది ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
సాధారణంగా ప్రాంతీయ పార్టీలు వ్యక్తి సెంట్రిక్గా ఉంటాయి, ఆ నాయకుడు సెంట్రిక్గా ఉంటాయి, నాయకుడే సర్వస్వం కింద ఉంటుంది. కానీ తెలుగుదేశం పార్టీలో అంతకు మించి కొంచెం ప్రజాస్వామ్యం ఉంటుంది, ఎవరు పడితే వాళ్ళు మాట్లాడచ్చు, తర్వాత మళ్ళీ సర్దుకుంటుంది. విభేదాలు ఉన్నా ఒకరికొకరికి మధ్యలో నాయకుల మధ్య విభేదాలు ఉన్నా సర్దుకుంటారు. ఇప్పటికీ కూడా చాలామందికి అనేక మందికి నాయకుల మధ్య విభేదాలు ఉంటాయి, గ్రూపులు గ్రూపులుగా ఉంటారు. అయినా సరే వాళ్ళందరినీ సమన్వయం చేసి పార్టీ నాయకుడు వీళ్ళందరూ నడిపిస్తూ ఉంటాడు. ఇక్కడ కేశినేని నాని గారు కొరకరాని కొయ్యి కింద తయారయ్యాడు. ఇప్పుడు అనేక సార్లు ఆయన నోరు జారుతాడో, ఆయన ఇష్టం మాట్లాడతాడో, మధ్యలో మళ్ళీ సర్దుకుంటాడో, మళ్ళీ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటాడో, ఇవన్నీ జరుగుతూ వచ్చినాయి, చూస్తూ ఉన్నాం. మొన్న chandrababu naidu గారు అరెస్ట్ అప్పుడు లోకేష్ గారు అంబడ ఢిల్లీలో ఉన్నాడు, పార్టీ కార్యక్రమాలు చూసాం మనం. మరి పాదయాత్రలో పాల్గొన్నట్టు ఉన్నాడో లేదో నాకు బాగానే అబ్జర్వ్ చేసాం కానీ అక్కడ కనపడలేదని ఉంటే ఉండడం తెలియదు. chandrababu naidu గారు సభలు బాగుండాలి, ఆయన అధికారంలోకి రావాలి, తెలుగుదేశం బాగుండాలి, పార్టీ బాగుండాలి, లోకేష్ గారి పాదయాత్ర బాగా జరగాలి, ఇలాంటివన్నీ మాటలు మాట్లాడాడు. నిన్న మాట్లాడి మళ్ళీ మన సడన్గా ఏం మార్చుకున్నాడో తెలియదు. ఒకటి మాత్రం నిజం, ఆయన ఒక బాధ ఉంది ఆయనకి. వాళ్ళ తమ్ముడు శివనాథ్ గారితో చిన్ని గారితో విభేదాలు ఉన్నాయి. ఆ ఇంటి మీద కాకి ఇంటి మీద వాలడానికి ఇష్టపడి చాలా భయంకరమైన అగాధం ఉందని తెలుస్తుంది ఆయన మాటల్లో. నేను చిన్ని గారితో ఎప్పుడన్నా మాట్లాడినప్పుడు కానీ లేకపోతే ఆయన వైపు నుంచి తెలిసిన సమాచారం ఏంటంటే ఈయన వైపు నుంచి అంత ఆగ్రహం కానీ అంత వ్యతిరేకత కానీ ఆయన పట్ల లేదని నేను గమనించాను పర్సనల్గా. మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు కానీ కేశినేని శివనాథ్ చిన్ని గారు అనేటువంటి వ్యక్తి వాళ్ళ అన్నగారి మీద అంత ఆగ్రహం కానీ అంత కోపం కానీ అంత విభేదం కానీ అంత ద్వేషం కానీ నా దగ్గర వ్యక్తం చేయలేదు. బయట ఏమైనా చేసేయడం తెలియదు. నేను ఎప్పుడో మాట్లాడి ఏంటంటే గొడవ కలిసి ఉండొచ్చు కదా అన్నట్టుగా మనం ఏదో మాట్లాడతాం కదా, అలా మాట్లాడినప్పుడు నాకేముందండి, నాకు పార్టీ పదవుల మీద ఆశ లేదు, పార్టీ ఏం చెప్తే చేస్తాను, సర్వీసు చేయమంటే సర్వీస్ చేస్తాను, నేను ఎలా వాడుకున్నా పర్లేదు పార్టీ అన్నాడు అంతే. నాకు పలానా సీటు కావాలి కానీ నేను పలానా చోట నిలబడతాను, ఇలాంటి మాటలు ఆయన నోటి నుంచి రాలేదు. ఇది నేనే సాక్షి.
కేశినేని నాని గారికి అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. కానీ మరి ఎందుకో ఆయన నన్ను ఇబ్బంది పెట్టడానికి నా తమ్ముడిని ఎంకరేజ్ చేస్తున్నారు, నాకు పడని వ్యక్తిని ఎంకరేజ్ చేస్తున్నారు కొంతమంది నాయకులు పార్టీలకి తీసుకొచ్చి. అంతకుముందు ఆయన మరి తెర వెనక పనిచేసి ఉండొచ్చు వాళ్ళ అన్నగారికి, లేకపోతే వాళ్ళ అన్నగారితో విభేదాలు ఉంటే దూరంగా ఉండి ఉండొచ్చు. కానీ ఈ మధ్యన ప్రత్యక్షంగా అనేక సేవా కార్యక్రమాలు ఎక్కడ చూసినా కేశినేని చిన్ని గారే కనపడుతున్నాడు. ఎవరన్నా మాకు ఇదిగోండి అన్న క్యాంటీన్ పెట్టించాలంటే పెట్టుకోండి, ఇంకో వెహికల్ ఉన్నా తీసుకెళ్ళండి అన్న క్యాంటీన్ పెట్టుకోండి, లేకపోతే ఎవరన్నా ఇది చేయండి, లేకపోతే ఒక మెడికల్ క్యాంప్, రకరకాల కార్యక్రమాలు చేస్తున్నాడు. మన కళ్ళ ముందు కనపడుతున్నాయి అన్నీ. అయితే మరి పార్టీకి చేయనివ్వాలి కదా, తప్పే ఉంది. ఇప్పుడు పడిన వాళ్ళు బోలెడు మంది ఉంటారు, ఒకే వరలో రెండు కత్తులు ఏమడో పర్లేదు, కానీ చెరుకు వైపుని పెట్టుకోవచ్చు, రెండు వరలు ఏర్పాటు చేసుకుని రెండు కత్తులు పెట్టుకోవచ్చు, అలాగ అనుకుని ఉండొచ్చు పార్టీ. ఇప్పుడు పార్టీకి సర్వీస్ చేస్తానని వచ్చిన వాళ్ళు పార్టీ ఎందుకు వద్దు అనుకుంటుంది, నీకు నచ్చలేదని చెప్పేసి ఇప్పుడు నాకు మీరు నచ్చలేదు అలాగని చెప్పేసి వీళ్ళు తీసేయమంటే తీసేస్తారా, నాకు ఇంకొకటి చేత చేయిస్తారు ఇంటర్వ్యూ, అంతేగాని మిమ్మల్ని ఎందుకు వదులుకుంటారు? ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకి కొంతమంది నాయకుల మీద ఆయనకి విభేదాలు ఉన్నాయి, అది వాస్తవం. ఎలాగంటే ఓపెన్ అది
అవును, అనేక సందర్భాల్లో ఆయనే చెప్పు.
బుద్ధా వెంకన్న, బోండమ్మ, ఆయన నాగుల మీర, ఈ ముగ్గురు, అలాగే దేవినేనమ్మ, ఈ నలుగురి మీద ఆయనకి అసలు ఆ జిల్లాలో అసలు వాళ్ళంటే పచ్చగడ్డేస్తే బొగ్గుమనిపోతే వాళ్ళ ముఖం చూడటం కూడా ఇష్టపడ్డా ఈయన. కారణం ఏంటో మరి అర్థం అట్లా. అయితే నేనేమనుకుంటున్నానంటే బోండా ఉమ కానీ, బుద్ధా వెంకన్న కానీ, నాగుల మీర, ఈ ముగ్గురు ఒకళ్ళు ఎమ్మెల్సీ చేశారు, ఒకళ్ళు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఇంకొక ఆయన ఎమ్మెల్యే కంటెస్టెంట్ పర్లో ఏదో దానికి కార్పొరేషన్ చైర్మన్ చేశాడు. ఈ ముగ్గురు నాయకులు కూడా ఒకప్పుడు చిన్న స్థాయి అయి ఉండొచ్చు రాజకీయాల్లో, వ్యక్తిగతంగా మనకు అనవసరం, కానీ రాజకీయాల్లో వాళ్ళు అప్పుడప్పుడే వచ్చి ఉండొచ్చు. కేశినేని నాని గారు వీళ్ళకన్నా చాలా పెద్దోడై ఉండొచ్చు అన్ని రకాలుగానే. వీళ్ళు ఆయన దగ్గర సహచరులుగాను అనుచరులుగాను కూడా తిరిగి ఉండొచ్చు. అప్పుడు వాళ్ళు చనువుగా వాళ్ళతోటి కొంచెం హై హ్యాండెడ్గా మాట్లాడి ఉండొచ్చు. ఇప్పుడు ఆయన ఒక మోటార్ ఫీల్డ్లో ఒక ట్రావెల్స్ యజమాని, వాళ్ళందరినీ కొంచెం రాంగ్ హ్యాండ్లింగ్ చేస్తారు స్టాఫ్ని. అలాగే వీళ్ళతో కూడా ఉండి ఉండొచ్చు. కానీ తర్వాత తర్వాత వాళ్ళ స్థాయి పెరిగింది. ఉమా గారు ఎమ్మెల్యే అయ్యాడు, బుద్ధా వెంకన్న గారు ఎమ్మెల్సీ అయ్యాడు, నాగుల మీరా గారు వంటల్లో మంచి పట్టున్న నాయకుడు. ఇలాగా వీళ్ళ ముగ్గురిని అదే రకంగా హ్యాండిల్ చేద్దామంటే వాళ్ళకి ఎక్కడో ఈగో హర్ట్ అయ్యి ఉంటుంది. వాళ్ళని తీసి పాడేసినట్టు మాట్లాడితే ఏంట్రా బాబు ఇలా మాట్లాడుతుంటే నోరేనండి మనుషులు దూరం చేస్తుంది. అలా దూరం అయ్యి ఉండొచ్చు. తర్వాత తర్వాత ఈ చినికి చినికి గాలి వనవద్ది అగాధంగా మారిపోద్ది. ఈగోలు పట్టుదలలో వీళ్ళు చెప్పిన క్యాండిడేట్ని ఆయన వద్దనొచ్చు, ఆయన చెప్పిన క్యాండిడేట్ని వీళ్ళు వద్దనొచ్చు, ఇలా ఏదో ఒకటి వస్తుంది. ఇప్పుడు గయోపాఖ్యానంలాగా కృష్ణుడు అర్జునుడు ఇద్దరు కావాల్సిన వాళ్ళే, బావబామరుదులే, కురుక్షేత్ర యుద్ధం ఇద్దరు కలిసే చేశారు. కానీ గయుడికి ఒకళ్ళు అభయం ఇస్తారు, ఒకళ్ళు సంహరిస్తారంటారు. ఇద్దరి మధ్య ధర్మ సంకటం వస్తుంది. అలాంటి సంకటాలు బోలెడన్ని వస్తాయి. అలాంటి సంకటమే chandrababu naidu గారికి కూడా వచ్చింది. విడవమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం. ఇప్పుడు వీళ్ళిద్దరిలో వీళ్ళే పార్టీ భవిష్యత్తు, ప్రజల క్షేమం కోరి కూడా అయితే సర్దుకుని పోవాలా. రాజకీయ పార్టీలో వ్యక్తిగత ఈగోలకి అవకాశం లేదు, ఆస్కారం లేదు.
కేశినేని నాని గారు నిలువేరలా అహం కనపడుద్ది, అది ఆ బాడీ లాంగ్వేజ్లో ఉంటుంది. అది నేను నా పుట్టుకతో వచ్చింది, నేను రాయల్టీ, నా ఇది నా ఇదంటే ఎవడెవడో ఏం చేయలేడు. కానీ రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు కొంత నాయకుడికి గౌరవం వల్ల ఆ పార్టీ సిద్ధాంతాలకి పార్టీ లైన్కి కట్టుబడి ఉండాలి. అది ఎక్కడ కనపడలేదు. కొంతమందికి ఇది నచ్చదు నేను మాట్లాడేది, కానీ కేశినేని నాని గారు అంటే మనం అందరికీ గౌరవం. ఆయన నిజంగానే మంచి అభివృద్ధి చేశాడు, కష్టపడి పనిచేశాడు, నిజాయితీగానే ఉన్నాడు ఆయన. ఆ వ్యాపారాన్ని కూడా వదిలేసుకున్నాడు ఆయన. అది ఒక లైన్ కనపడుద్ది. కానీ రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ఆయన వ్యాఖ్యలు సగటు తెలుగుదేశం అభిమాని మనసు గాయపడేలా మాట్లాడాడు ఆయన. chandrababu naidu గారిని ఎవరన్నా ఏదన్నా అంటే సగటు తెలుగుదేశం అభిమాని chandrababu naidu గారు ఇప్పుడు ఈయనకే ఒక ప్రాంతంలో ఒక ఎంపీగా ఉండే, ఒక ట్రావెల్స్ యజమానిగా ఉండే నాకు ఎంతమంది అభిమానులు ఉన్నారని మాట్లాడుకున్నప్పుడు chandrababu naidu గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాడు. తెలుగుదేశం పార్టీ లాంటి దానికి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాడు, 14 ఏళ్ళు ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, ఒక రకమైన ఇమేజ్ ఉన్న బిల్డప్ ఆయన ముందు ఈయన ఎంత, మరి ఆయన నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడినప్పుడు ఆయనకి ఎంత ఉండాలి?
ఖచ్చితంగా.
ఇప్పుడు ఇలాంటివన్నీ ఆలోచిస్తే ఇప్పటికైనా సరే ఏదో ఒకటి తెగింపు వచ్చి నిజంగా చాలా గౌరవంగా ఆయన నాకు వద్దని చెప్పి వెళ్ళిపోతున్నాడు. నిజంగా అభినందించాలి. ఇది ఇలా తెగిదాకా లాకులా ఊరికే కూర్చుని కుళ్ళబెట్టుకునే కంటే పార్టీ కూడా చాలా chandrababu naidu గారు తేల్చడం అన్నారు కదా, టకాల మంది తేల్చేసాడు. అలాగే ఉంటుంది. ఆయన వాళ్ళంతటా వాళ్ళే పోయేలాగా చేయలేదని ఈయనే పోగొట్టుకుని వెళ్ళిపోయాడు. మామూలుగా పార్టీ భరించింది ఒక రకంగా చెప్పాలంటే. ఒక ప్రాంతీయ పార్టీ అధ్యక్షుడు, ప్రాంతీయ పార్టీ అధ్యక్షులు వాళ్ళని బెజవాడకి నేనే అధిష్టానం, నా మాటే చల్లాలంటే ఎవడో ఒప్పుకోడు, పని చూసుకోని చెప్తారు. అయినా సరే భరించారు. పైగా అనేక సార్లు ప్రైవేట్ సంభాషణలో అనేకసార్లు chandrababu naidu గారు నోటు వచ్చినట్టు మాట్లాడాడంట ఆయన, చాలామంది చెప్తారు. అంటే అది మనం ప్రత్యక్షంగా వినలేదు కానీ చాలామంది చెప్పింది అది. కాబట్టి ఇవన్నీ మనకే చెప్పినప్పుడు చంద్రబాబు గారు చెప్పరా వెళ్ళి ఇదిగోండి భరించలేకపోతున్నాం, కొంచెం ఈ పద్ధతిగా లేదంటారు. ఇష్టం ఉండో లేపో, లేకపోతే కేశినేని గారి నాని గారి మీద దెబ్బ తగిలితోటో చెప్తారు వెళ్ళి. సాధారణంగా చెప్పుడు మాటలు చాలా స్వీట్గా ఉంటాయి ఎవరికైనా. అవన్నీ నానాదేనా ఇవన్నీ పేరుకుని పెర్ఫెక్ట్ నిర్ణయం తీసుకున్నారు. ఆ గోల ఉండదు రేపు నుంచి. ఆయన పక్కలో బడిలో ఉండి రోజు పుండు సలిపినట్టు సలపకుండా ఎదటి పార్టీలో పోయడానికి, ఇప్పుడు ఆయన వైసీపీలోకి వెళ్ళడానికి ఆయన భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేటువంటి తేలుతుంది. వైసీపీలోకి వెళ్ళిపోతే టీడీపీకి చాలా నయం. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తే టీడీపీ కొంచెం ఇబ్బంది రావచ్చు. ఇప్పుడు బీజేపీలోకి వెళ్తే కూడా టీడీపీకి నయమే, ఎందుకంటే గొడవ ఉండదు. ఏదో పార్టీలో ఉంటాడు, పోటీ చేస్తాడు, ఆ పార్టీకి ఓట్లు వేసి వాళ్ళు వేస్తారు, లేకపోతే లేదు. అందుచేత ఆయన ఇప్పుడు బయటికి వెళ్ళిపోవడం అనేటువంటి ఉభయతారం ఇద్దరికీ మంచిదే. ఆయన పార్టీలో ఉండి హ్యూమిలేషన్ గురయ్యే బదులు ఆయన నచ్చని మనుషులు ఆయన ఎదురుకుండా కనపడుతున్నాడు సహించలేనప్పుడు పార్టీ దూరంగా ఉండడం ఆయనకి మంచిది. అలాగే పార్టీ కూడా బెడద ఉండదు. ఇంకా ఇప్పుడు చెప్పులోని రాయి, కంటిలోని నలుసు, చెవిలోని జోరీ అన్నట్టు ఆయనతో బెడద ఉండదు. శుభ్రంగా ఆయన అభిమానులు అనుకున్న వాళ్ళు ఆయన ఓట్లు వేసుకుంటారు. దీని గురించి ఎవరు వర్రీ అవ్వక్కర్లేదు ఎక్కువ. అలాగే కేశినేని నాని గారిని కూడా దూషించాల్సిన అవసరం లేదు. ఎవరున్నాయి ఆయన ఎక్కువ విమర్శించక్కర్లేదు. ఆయనకు ఆయన విధానాలకి ఆయన పద్ధతికి నచ్చలేదు, దూరంగా వెళ్ళిపోతున్నాడు. అలాగే పార్టీ కూడా చాలా భరించింది, ఇంక సహించలేక వద్దురు బాబు నీకు దండమని చెప్పి అన్నారు వాళ్ళు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే కేశినేని నాని రాజీనామా అనేటువంటిది డ్యామేజా మైలేజా అనేటువంటి ఆలోచన చేసినప్పుడు ప్రస్తుతం అయితే కనుక అది ఉభయతారకంగానే కనిపిస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీకే కొంత అనుకూలంగా అయితే ఈ అంశం కనిపిస్తూ ఉంది. ఇప్పటి వరకు చేజేతులా చేసుకున్నదే ఆయనకి ఈ విధమైనటువంటి పరిణామాలకి దారితీసింది కాబట్టి కేశినేని నాని తీసుకునేటువంటి నిర్ణయం ఆయన వ్యక్తిగతంగానే భావించాల్సినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని అయితే కనుక ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం అండి.